వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటే ఎల్ఐసి ఈ యొక్క బీమా సఖీ యోజన కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. మరి ఇటీవలే కొత్త కొత్త పథకాలన్నీ కూడా తీసుకొస్తుంది. మరి ఇందులో భాగంగా చాలామంది కొన్ని ఇంట్రెస్ట్ చూపిస్తున్న పథకాలు కూడా ఉన్నాయి. అయితే కొద్ది రోజుల కిందట L I C golden jubilee scholarship scheme తెచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా కొన్ని కొన్ని కొత్త కొత్త పథకాలు అయితే తీసుకొస్తున్న తరుణంలో మరికొన్ని వివరాలు కూడా రావడం జరిగింది. బీమా సఖీగా నియమితులైన మహిళలకు బీమా రంగంలో కనీసం మూడేళ్ళు శిక్షణ అయితే ఇస్తారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వచ్చాయి. ట్రైనింగ్ పీరియడ్లోని తొలి ఏడాది ప్రతి నెల కూడా ఏడు వేల రూపాయలు అయితే స్టే స్టేఫండ్ అనేది ఇస్తారు. అయితే రెండో సంవత్సరంలో ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు చొప్పున, మరి మూడో ఏడాదిలో ప్రతి నెల ఐదు వేల రూపాయలు చొప్పున స్టేఫండ్ అనేది ఇస్తారు. అలాగే మరి చూసుకున్నట్లయితే ఇలా విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత సదరు మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయొచ్చు. మరి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా కూడా అవకాశం అనేది లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. పదో తరగతి పాస్ అయిన పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళ వరకు కూడా మా వయసున్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఎల్ఐసి వెబ్సైట్ ద్వారానే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇక మూడేళ్లలో ఆ పైన మంచి ఆదాయం అయితే సంపాదించే అవకాశం కూడా ఉంటుంది. సమాజంలో మహిళలకు ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం సహా ఆర్థికంగా బలపరిచేలా మరి బీమా పైన అవగాహన కల్పించడమే ఈ యొక్క పథకం ప్రాథమిక లక్ష్యమని కూడా ఎల్ఐసి అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఇటువంటి కొత్త కొత్త పథకాలపై ఏదైనా మీ యొక్క సందేహాలు ఏదైనా ఉన్నట్లయితే వీడియో కింద కనిపించే కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ఎల్ఐసి వాడిని మాత్రమే కాదండి, బ్యాంకు కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, మరి వీటికి సంబంధించిన స్కీమ్స్ ఉంటాయి కదా ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు కానీ, ఇటువంటి స్కీమ్స్ కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా ఎటువంటి అప్డేట్స్ మీకు ఇవ్వాలనుకున్నా కూడా డెఫినెట్గా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే పూర్తి వివరణలు అయితే మీకు వీడియో ద్వారా అందజేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.